ఇంకొక వైపు భీముడు కృతవర్మ, కృపాచార్య, అశ్వత్థామని అష్ట కష్టాలు పెడితే వాళ్ళు ముగ్గురు తప్పించుకొని ఎటో పారిపోతారు. ఆ యుద్ధం ఎక్కడ జరుగుతుందో ఆ కురుక్షేత్రం చుట్టుపక్కల కూడా ఉండరనమాట. కృతవర్మ గుర్రాలు అన్నీ చచ్చిపోతాయి. అశ్వత్థామకి ఎటెళ్ళాలో తెలీదు. పారిపోవటానికి ట- అసలు ఏం తెలియకపోతే అప్పుడు కృపాచార్యుడు రథంలో వచ్చి వీళ్ళ ఇద్దరిని ఎక్కించుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అర్జునుడు సంసప్తకులను చంపే పనిలో ఉన్నాడు. మరోవైపు ధర్మరాజు దుర్యోధనుడు యుద్ధం చేసుకుంటున్నారు కదా. ఫస్ట్లో దుర్యోధనుడు పైచేయిలో ధర్మరాజుతో బాగా యుద్ధం చేశాడు. ధర్మరాజుకి దుర్యోధనుడు చేసిన విషయాలన్నీ గుర్తొచ్చాయి. ఆ లక్క గృహంలో వాళ్ళని కష్టపెట్టడం దగ్గర నుంచి, మోసం చేయటం జూదంలో, అరణ్యవాసానికి వెళ్ళినప్పుడు ఘోషయాత్రలో పడిన అవమానాలు, ఇవన్నీ గుర్తొచ్చి ధర్మరాజు ఏం చేస్తాడంటే ఆ, వరసగా బాణాలు వేసి దుర్యోధనుడి రథసారథిని చంపేస్తాడు. తర్వాత రథం కూడా విరక్కొడతాడు. ఇక దుర్యోధనుడికి ఏం చేయాలో తెలియదు. ఒకవైపు చూస్తే శకుని చచ్చిపోయాడు. దుర్యోధనుడికి ఆ శకుని అంటే రైట్ హ్యాండ్ లాగా.
హ్మ్. హ్మ్.
సో శకుని కూడా చనిపోయాడు. కృతవర్మ, కృపాచార్య, అశ్వత్థామ అసలు కనిపించట్లేదు యుద్ధంలో ఎక్కడ చూసినా. సైనికులు తలా దిక్కుకి వెళ్ళిపోతున్నారు. నేను ఒక్కడనే అయిపోయాను, నేను ఇంకా ఏం చేయాలో తెలియక గుర్రం తీసుకొని గుర్రం ఎక్కి దూరంగా పారిపోతాడనమాట. దుర్యోధనుణ్ణి వెంబడిస్తూ దుర్యోధనుడిని పట్టుకోవాలని పాండవులందరూ ఆయన వెనక పరిగెడతారు.